ఈ ల్యాండ్ ఓనర్ గురించి, ఈ రాష్ట్రం గురించి ప్రార్థన చేద్దాం. మీరు కూడా ఏకీభవించండి. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఈ పరిసర ప్రాంతాన్ని అంతా మేము వాడుకున్నాం ప్రభా. ఇదిగో వీటిని నాయనా మీరు దీవించండి, ఆశీర్వదించండి. దానికంటే ముందుగా మీరు మంచి రక్షణ మారు మనసు దయచేయండి. ఇదిగోనైనా మేము ప్రయాణమై జైపూరునైనా జోధ్పూరు అట్లాగే గుజరాత్ దాకా వెళ్ళిపోతున్నాం ప్రభా. ఈ రాష్ట్రాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభా. మరి ఇక్కడ నైనా రిలీజియన్ కన్వర్షన్ లా ఒకటి వచ్చింది ప్రభా, మీ చిత్తమైతే దాన్ని యేసు నామములో కొట్టివేయండి అయ్యా. ఎవరిని క్రైస్తవుని ఇబ్బంది పెట్టకుండా ప్రభా, అందరినీ ప్రేమించే మనసును వీళ్ళకి దయచేయండి ప్రభా. వీరందరికీ మంచి రక్షణ మారు మనసు దయచేయండి. వీరి పాపములు శాపములు మీరు కొట్టివేయండి ప్రభా. మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచండి. మీకోసం జీవించే బిడ్డలుగా ప్రభా, మీ పరలోకపు రాజ్యపు వారసులుగా, మీ కుమార్తెలుగా కుమారులుగా అంగీకరించి మీరు ముద్రించండి. వీరందరినీ మీరు రాకడలో ఎత్తబట్టడానికి ప్రభా అనేక మంది మిషనరీలని, సేవకులను అందరినీ ఇక్కడికి పంపించండి. వీరందరికీ నిజమైన మారు మనసు రక్షణ దయచేసి వీరందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో రాజస్థాన్ని ప్రభా బహుగా దీవించండి. యేసయ్య పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen. Thank you. Praise the Lord. So time అయిపోయింది, ఇంక వెళ్ళాలి చకచక, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. మీకు ఇంకా త్వరలో అన్ని విషయాలు చెప్తాను. Thank you. Praise the Lord. పొట్టను చూసి ఏమనుకోబాకండి, భయంకరంగా తినేసాం. ఎందుకంటే మరి పొద్దున్న లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం తిన్న మూడు పూటలు ఒకసారి తినలేదు, కానీ వన్ అండ్ హాఫ్ తినుంటాను. అందుకని ఏమనుకోబాకండి, ఇంతే నా పొట్ట ఏం తగ్గదు. నేను సేవకు రాకముందే నాకు పొట్ట ఉంది, ఇక్కడికి వచ్చాక ఏం పెంచుకోలేదు, నేను ఎవరి సొమ్ము తినట్లేదు. Okay, thank you. Praise the Lord.
సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది మరణము కన్నా మృతిని గెలిచి లేచినది. ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది. క్రీస్తు యేసు ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.